హలో అండి, నమస్తే. Welcome back to my channel Abhishek and Lucky three two one channel. చూడండి అండి, ఈరోజు కర్రీ వచ్చేసి ఇంకా వంకాయ టమ్ వంకాయ వంకాయలు, ఇంకా దోసకాయలు, టమాటా, ఆనియన్స్. ఇక్కడ ఒక ఆలు ఉందండి, ఆలు ఆలు ఇంకా చూడండి, ఆలు ఇవన్నీ కలిపేసి మిక్స్డ్ వెజ్ కర్రీ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశానండి. ఇంకో చూడండి, ఇవి ఉన్నాయి కదా, అన్నీ కలిపేసి పెట్టేస్తాను. చూడండి, వంకాయలు, ఉన్నాయి కదా ఇవి. చూడండి, దోసకాయ ముక్కలు, టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆలు ఇవన్నీ వేస్తాను. చూడండి, ఇవన్నీ కలిపేసుకుందాము. చూడండి, అన్నీ కలుపుకున్నాను కదా. ఆయిల్, నూనె వచ్చేసి తగినంత వేసుకోవాలి కర్రీకి వచ్చేసి. ఫ్రెష్గా దంచేసుకున్న అల్లం వెల్లుల్లి, చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత ఉప్పు. చూడండి, తగినంత ఉప్పు, తగినంత పసుపు. పసుపు పసుపు కొంచెం ఎక్కువగానే వేసుకుంటాను నేను కర్రీస్లోని. తగినంత పసుపు, తగినంత కారం. ఇవన్నీ ఉన్నాయి కదా, మిక్స్ చేసుకోవాలంటే మసాలా పౌడర్, ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి.
చూడండి, తగినన్ని నీళ్ళు పోసుకొని ఒకేసారి కలుపుకొని ఇంకొకసారి కలుపుకొని మంచిగా అన్నీ కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. చూడండి, కుక్కర్ మూత పెట్టేసాను కదా, లిడ్ పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇక చూడండి విజిల్ కూడా పెట్టేసుకున్నా. పెట్టేసుకొని గట్టిగా గ్యాస్ అయితే వెలిగించాను. ఒక ఫైవ్ ఒక ఐదారు విజిల్స్కి అయితే కర్రీ అయితే అయిపోద్దండి. ఇంకా ఇప్పుడు కర్రీ చూడండి, ఈరోజు కర్రీ వచ్చేసి ఇంకా వెజ్ వెజ్ కర్రీ కదా, చూపించాను కదా, అన్ని వెజిటేబుల్స్ మిక్స్ చేసి కర్రీ చేస్తున్నాను కదా. చూడండి, ఒక ఐదారు విజిల్స్లో కర్రీ అయితే అయిపోద్దండి. ఓకే అండి, విజిల్స్ అయితే వస్తుంది కదా, ఒక ఐదారు విజిల్స్ అయితే కర్రీ అయితే అయిపోద్ది. చూడండి. ఓకే అండి, ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్ అండి, బాయ్.